అబ్బబ్బా, మీరు సూపర్ పోన్రి. అరెరే, ఏం తెలివి ఏం తెలివి. మొదటి సంధి ఇట్లనే ఉన్నారా? ఈ నడుమ ఇంత తెలివికొచ్చిండ్రా? మా ఊర్లో బాగా చదువుకొని 10ది పాస్ అయిన వాళ్ళు సుతం మీ ముంగట పనికి రారు. అసలు మిమ్మల్ని పొగడటానికి మాటలు దొరుకుతలేవు. ఇంతగానం గొప్ప పని చేసింది ఎవరో కాదుల్లో, మన కరెంట్ వాళ్ళు. నిజంగా అలా తెలివికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువనే పోన్రి. ఇది చూసినాక మీరు సుతం అట్లనే అంటారు. మీకు ఎంతమందికి ఫ్రీ కరెంట్ వస్తున్నదో తెలియదు కానీ ఫ్రీ కరెంట్ వచ్చేటోళ్ళు ఈ వార్త తప్పకుండా చూడాలి. మాకు ఫ్రీగానే రావట్టే, మళ్ళా ఇదెందుకని అనుకుంటే మీ జేబులకే షిల్లు పడుతుంది. అసలు ముచ్చట ఏంటంటే, ఇగో ఈ బిల్లు చూడుండ్రి, ఈ నెంబర్లను మంచిగా చూడుండ్రి. ఇది మార్చి 4వ తారీఖు నుంచి ఏప్రిల్ 4వ తారీఖు దాకా వచ్చిన బిల్లు. డేట్లు కనిపించినాయి కదా. పక్క పొంటి నెంబర్లు చూడుండ్రి, 8694. మార్చిలో బిల్లు కొట్టినప్పుడు గదే నెంబర్ ఉన్నది, ఏప్రిల్లో బిల్లు కొట్టినప్పుడు అదే నెంబర్ ఉన్నది. పాపం మార్చి నెలల కరెంటు కాల్వనట్టున్నారు. అయినా కానీ 110 రూపాయలు బిల్లేసి జీరో బిల్లే ఇచ్చిండ్రు. మంచిదే. ఇక ఈ బిల్లు చూద్దాం. ఇది ఏప్రిల్ నెల బిల్లు. ఏప్రిల్ 4వ తారీఖు నాడు బిల్లు కొట్టిండ్రు. మళ్ళా మే 3వ తారీఖు నాడు కొట్టిండ్రు. ఏప్రిల్ బిల్లు కొట్టినప్పుడు రీడింగ్ ఎంతున్నది? 8694. ఇక మే నెలల బిల్లు కొట్టినప్పుడు ఎంతున్నది? 9076. మొత్తం 395 యూనిట్ల కరెంటు కాలింది. ఎంత పెద్ద ఇల్లున్నదో మరి, ఒక్కటే నెలల 395 యూనిట్ల కరెంటు కాలింది. 2700 రూపాయల బిల్లు వచ్చింది. కానీ అసలు కిక్కు ఈడనే ఉన్నది. మార్చి నెలల అసలు కరెంటే వాడనట్టు బిల్లు ఇచ్చిండ్రు. కానీ ఏప్రిల్ నెలల మొత్తం 2 నెలల వాడిన కరెంటు లెక్కలు తీసి 395 యూనిట్లు కాల్చినట్టు చెప్పి 2700 బిల్లు ఇచ్చిండ్రు. అంటే ఒక నెలల ఫ్రీ కరెంటు ఇచ్చినామని చెప్పి నెల తిరగంగలే 4 నెలల బిల్లు ఒకటేసారి కొట్టిండ్రు అన్నట్టు. వరంగల్ జిల్లా నెక్కొండ కాడ అయింది ఇది. మనం బిల్లు ఎంత వచ్చిందని చూస్తాం, ఏదన్నా అటు ఇటు అనిపిస్తే ఎన్ని యూనిట్లు కాలిందని చూస్తాం. కానీ పోయిన నెల నుంచి ఈ నెల దాకా మీటర్ రీడింగ్ ఎంత అయిందనేది చూడం కదా. కరెంటోళ్ళు ఆ కిట్కు దొరకబట్టిండ్రు. ఇట్లా ఎంతమందికి చేసిండ్రో తెలియదు. ఈ అన్నైతే మా తానికొచ్చి చెప్పిండు. ఇది కరెంటోళ్ళ ఉపాయమో లేకపోతే రేవంత్ సారు బట్టి సార్ల ఉపాయమో తెలియదు కానీ ఫ్రీ కరెంటు పైగా మొత్తం ఇట్లా వసూలు చేస్తున్నట్టే కొడుతున్నది. జర కరెంటు బిల్లు వచ్చినాక ఒకటికి రెండు మాటలు చూసుకోండి, ఏ బిల్లులో ఎంత గుంజుతున్నారో.